మన పిల్లల విషయంలో మనం ఎలా ఉండాలి, వారి విషయంలో మనం ఎలాగా ట్రీట్ చేయాలి, ఎలాగ మాదిరి చూపించాలి, ఏం చేయాలి మన పిల్లల విషయంలో? చూడండి, మొన్నటి దినం జూలై 10వ తారీఖు స్కూల్ దగ్గరికి మెగా పేరెంట్ టీచర్స్ డే గురించి వెళ్ళాం. పిల్లలు కూడా రావాలి, తప్పకుండా రావాలి అని వారు చెప్తూ ఉంటుంటే టీచర్స్ కూడా పేరెంట్స్కి మెసేజ్ పెట్టారు, కొంచెం ఆలోచింపచేసే రీతిలో. వెళ్ళాము. వెళితే వాళ్ళు ఒక్కొక్క అంశం కొన్ని మంచి విషయాలు, మంచి అంశాలు తెలియజేశారండి. ఆ అంశాల్లో కొన్ని అంశాలు చదివి మీకు వినిపిస్తాను, వినండి. తర్వాత వాక్య ధ్యానంలోనికి మనం వెళ్దాం. ఒకటి, వాళ్ళు స్కూల్కి వెళ్ళగానే ప్లెడ్జ్ ఉంటుందంటండి. మన ఆరాధనలో ప్రారంభ ప్రార్థన లాంటిది అది. రెండోది, ఇంగ్లీష్ మీడియం విద్యా బోధన చేస్తున్నామని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత మూడోది, మధ్యాహ్నం వారికి భోజనం. భోజనంలో మెనూలో రోజుకొక ఐటము మేము ఇలా వేస్తున్నామని వాళ్ళు చెప్పుకొచ్చారు. తర్వాత వారికి మానసికంగా ఉల్లాసంగా ఉండుటకు గేమ్స్, ఆటల పోటీలు పెడుతున్నారని చెప్పి వారు తెలియచేశారు. తర్వాత అది మాత్రమే కాదు, పిల్లలకి కొంత అమౌంటు తల్లి ఖాతాలో వేస్తున్నామని చెప్పి వారు చెప్పుకొచ్చారు. అది పడాయి. తర్వాత ఆ పిల్లల్లో క్రియేటివిటీ పెంచడానికి డ్రాయింగ్ నేర్పుతున్నాం అని చెప్పారు. తర్వాత క్రమశిక్షణ మేము నేర్పుతున్నాం అని చెప్పుకొచ్చారు. తర్వాత ఆ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పిల్లల విషయంలో ఎలా ఉండాలి, వాళ్ళు మనం ఎలా కాపాడుకోవాలి అనే మంచి విషయాలు తెలియచేశారు. అందుమాత్రం కాదు, ఐరన్ ట్యాబ్లెట్లు ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళు చక్కగా తెలియచేశారు. ఏది ఏమైనప్పటికీ ప్రియమైన వాళ్ళరా, తప్పకుండా పిల్లల విషయంలో గవర్నమెంట్ కూడా బాధ్యత వహిస్తుంది. చాలా కార్యక్రమాలు మనం చాలా సందర్భాల్లో పిల్లలు ఏదైనా వాళ్ళు మన విసిగిచ్చారనుకోండి, మనం ఏమంటామంటే చాలా వాళ్ళని గద్దిస్తాం. నిజంగా పిల్లల్ని రోజత్వానం భరించాలండి వాళ్ళు. ఏదైనప్పటికీ మనం జ్ఞాపకం చేసుకుందాం, స్కూల్లో చాలా విషయాలు తెలియచేస్తూ ఉన్నారు. వాళ్ళు వరుసగా ఒక్కొక్క అంశాన్ని విడమరిచి చెప్తుంటే ఒకవేళ అన్నీ వాళ్ళు ఇవ్వకపోవచ్చు, కానీ పిల్లలకి వాళ్ళు చెప్పిన రీతిగా పిల్లల ఎడల చేయకపోవచ్చు, కానీ కొంతైనా ఉపయోగం ఉంది, బెనిఫిట్ ఉంది, క్రమశిక్షణ అబ్బుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, చదువుకోకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటది విద్య లేని వారు వింత పశువులు. ఏమంటదండి?
విద్య లేని వాళ్ళు ఎవరంటండి? అలా వాళ్ళు అలాగ అంటారు. ఎందుకంటే చదివిస్తారని పిల్లల్ని. వాళ్ళు ఎందుకు అలాగంటారంటే చదివిస్తారని. అయితే ప్రియమైన వర్లరా చూడండి, దేవుని గురించి విద్య లేకపోతే బైబిల్ ఏమంటుందంటే, దేవుని గురించి తెలుసుకోకపోతే, దేవుణ్ణి ఎరగకపోతే, దేవుణ్ణి కలిగి ఉండకపోతే, ఆయనను గూర్చి నేర్చుకోకపోతే, ఓ భక్తుడు అంటాడు, నేను పశుప్రాయుడునని అంటాడు. ఏమంటాడండి ఆయన? సామెతల గ్రంథంలో 30 అధ్యాయం ప్రారంభం నుండి అసలు దేవుని గురించి నేను తెలుసుకోలేదు, దేవుడంటే నేను ఎరగలేదు, అందుకు నేను పశుప్రాయుడనే, దేవుని గురించిన విద్య నాకు లేదు అని మాట్లాడుతూ వస్తాడు. అందుకోసం ప్రియమైన వాళ్ళరా, భూమి మీద ఉన్న పిల్లలు చదువుకోవాలి, పెద్దవారమైన మనము దేవుని గురించి ఎరగాలి. అప్పుడు జ్ఞానం కలుగుద్ది. అప్పుడు ఈ భూమి మీద ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఇతరుల విషయంలో నేను ఎలా ఉండాలి అనే విషయాలు దేవుడు తప్పకుండా తెలియచేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.